కర్నూలు మెడికల్ కాలేజీలో ర్యాగింగ్ కలకలం రేపింది. వినాయక చవితి చందాల సందర్భంగా జూనియర్స్ను థర్డ్ ఇయర్ విద్యార్థులు ర్యాగింగ్ చేసినట్లు తెలుస్తోంది. చందాలు ఇవ్వలేదని ర్యాగింగ్ చేశారని ఫస్ట్ ఇయర్ స్టూడెంట్స్ ప్రిన్సిపాల్కు ఫిర్యాదు చేశారు.
మేక ఆడేటారు.
అది రాసినారు యాదవ ఉన్నాడని.
కర్నూలు
నాకు మొన్న ఒక మెయిల్ వచ్చింది, ఇట్లా వినాయక చవితికని డబ్బులు కంపల్సరీ ఇవ్వాలా, ఫ్రెషర్స్ అందరు కూడా ఇవ్వాలా అని చెప్పి చెప్పినారు సీనియర్స్ అని చెప్పి ఒక మెయిల్ వచ్చింది. ఆ మెయిల్ వచ్చిన వెంటనే నేను వార్డర్లను పిలిపించినాను. పిలిపించి చూడండి ఇట్లా మెయిల్ వచ్చింది, ఇది చాలా తప్పు, అందరూ ఇప్పుడు ఇష్టం ఉన్నోళ్ళు ఇస్తారు, లేనోళ్ళు ఇవ్వరు. They should never forced and ఇంతనే అట్లా అసలు అడగకూడదు. And not to collect, better not to collect any money from the students, and that అసలు వాళ్ళ ఇష్టానికి అగనిస్ట్గా అసలు అడగకూడదు అని చెప్పి కూడా సర్క్యులర్ కూడా తయారు చేసి పెట్టేసినాను. అదే అంటే నాకు ఇక్కడ వచ్చింది, అదే they may be sent to the N M C also. అందుకనే we form the anti ragging committee కూడా ఫామ్ చేసినాను నిన్న. యాంటీ ర్యాగింగ్ కమిటీకి కూడా ఎంక్వైరీ చేయమన్నాను. డెఫినెట్గా సీరియస్ యాక్షన్ తీసుకుంటాము. ఎందుకంటే మెడికల్ కాలేజ్ ప్రెస్టేజ్ మెయింటైన్ చేయడంలో నా నుంచి స్టూడెంట్స్ వరకు అందరి బాధ్యత ఉంటుంది. అందరూ సక్రమంగా ఉంటేనే కాలేజీ ప్రెస్టేజ్ ఉంటుంది. ఈ కాలేజీ ప్రెస్టేజ్ మెయిన్గా మరి బాయ్స్ హాస్టల్ విషయంలోనే ఇది అవుతూ ఉంది. కాబట్టి డెఫినెట్ సీరియస్ యాక్షన్ తీసుకుంటాము. యాంటీ ర్యాగింగ్ వాళ్ళు నిన్న మాట్లాడినారు కొంతమందితో, ఈరోజు కూడా కొంతమందితో మాట్లాడుతున్నారు. వాళ్ళు మాట్లాడి వాళ్ళ రిపోర్ట్ ఇస్తేనే ఆ కన్సర్న్ పర్సన్ మీద we will take definite action.